మనము వన్ మిస్క్యారేజ్ తర్వాత ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేయాలనా, లేదా multiple miscarriages అయిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేయాలనా? వన్ మిస్క్యారేజ్ అయిన వాళ్ళకి మనం ఇన్వెస్టిగేట్ మామూలుగా చెయ్యము. ఎందుకంటే 10 మందిలో ఒక్కరికి మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటది. ఇంకా మామూలుగా ఇట్లాంటి వాళ్ళకి వన్ మిస్క్యారేజ్ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ 85% ఆడవాళ్ళల్లో న్యాచురల్ గా, నార్మల్ గా కంటిన్యూ అవుతుంది. ఎందుకే సైంటిఫిక్ ఎవిడెన్స్ ని బట్టి వన్ మిస్క్యారేజ్ తర్వాత మనం ఇన్వెస్టిగేట్ చేయొద్దు. టూ are more అయితే మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు మనము హస్బెండ్ కి ఇంకా వైఫ్ కి ఇద్దరికి మనం ఇన్వెస్టిగేట్ చేస్తాం. సింపుల్ టెస్ట్లు ఏం అడ్వైజ్ చేస్తాము మనం? హస్బెండ్ కి బ్లడ్ టెస్ట్ అడ్వైజ్ చేస్తాము, సీమెన్ టెస్ట్ అడ్వైజ్ చేస్తాం, క్రోమోజోమ్ టెస్ట్ అడ్వైజ్ చేస్తాం. వైఫ్ కి ఇంపార్టెంట్ గా మనం స్కానింగ్ చేస్తాం. ఓవరీలో ఏదైనా హార్మోనల్ ఇష్యూ ఉందా, సిస్ట్స్ ఉన్నాయా, మనకి యూట్రస్ షేప్ ఏదైనా అబ్నార్మల్ ఉందా, యూట్రస్ లోపల, బయట, పైన ఏదైనా గడ్డలు ఉన్నాయా చూస్తాము. హార్మోన్ టెస్ట్లు చేస్తాం, థైరాయిడ్ టెస్ట్ చేస్తాము, కొన్ని ఆటో ఇమ్యూన్ టెస్ట్ చేస్తాం, క్రోమోజోమ్ టెస్ట్ చేస్తాం. సో మనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. టూ టైమ్స్ అబార్షన్ అయిందంటే మనం ఇవన్నీ టెస్ట్లు చేసి ప్రాబ్లం ఏంటో కనుక్కొని మళ్ళీ మీకు గైడ్ చేస్తాం.